శిలలు కండలు క్రక్కేను. ఆ కండలు తినుటకై కాకులు గ్రద్దలు వచ్చి చచ్చేను. ఆ చచ్చిన వానిని పట్టి ప్రజలు మతులు చెలించి గంతులు వేసేను. పంతొమ్మిది వందల నలభై ఐదులో ఆగస్టు ఆరవ తేదీన రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో జపాన్ దేశంలో హిరోషిమా నాగాసాకి అను పట్టణాలపై ఆటంబాంబు పడినప్పుడు ఇది జరిగినది. రాచరికాలు నశించేను. ప్రజలే రాజులను నియమించేరు. పదియారు వత్సరంబులు అంబ ఒక్కతే అవని పాలించేను. పదహారు సంవత్సరములు స్త్రీ ఒకతే పరిపాలన చేస్తుంది. ఇది జరిగినది. ఆ స్త్రీ శ్రీమతి ఇందిరాగాంధీ. ఆకాశాన ఎగిరే వ్యక్తి పరిపాలనకు వచ్చేను. ఇది జరిగినది. ఆ వ్యక్తి రాజీవ్ గాంధీ. ఉగ్ర నారసింహుడు శాంతరూపము ధరించి పాలించేను. ఇది జరుగుచున్నది. ఈయన ప్రస్తుత ప్రధాని శ్రీ నరసింహారావు గారు.